ఏపీ లెజిస్లేటివ్ స్పోర్ట్స్ మీట్లో 2 రోజులుగా జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ మీట్లో హోమ్ మినిస్టర్ గారు అన్నింటిలో ముందుండి గెలుస్తూ గెలిపిస్తున్నారు. అమ్మ, ఏంటి, ఎలా ఉంది ఈ లెజిస్లేటివ్ స్పోర్ట్ మీట్ 2 రోజులు?
అదే నిన్న చెప్పామండి. నిజంగా చాలా స్పోర్టివ్గా ఉంది. అట్ the same time చాలా ఉత్సాహంగా ఉంది. చిన్నతనం గుర్తొస్తూ ఉంది. సో మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు స్పీకర్ గారు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఇంతకు ముందు నుంచి ఉన్న సాంప్రదాయాన్ని మళ్ళీ కొనసాగించడం, ఎంతో ప్రెషర్ మధ్యలో ఉండే పొలిటీషియన్స్ అందరికీ కూడా ఒక ఆట విడుపుగా ఇది ఉండడం కూడా చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎందులో పార్టిసిపేట్ చేశారు, ఎన్నిట్లో విజయం సాధించారు, ఎన్నిట్లో ఓటమి సాధించారు? అల్టిమేట్గా ఈ స్పోర్ట్స్ ద్వారా ఏమి స్ఫూర్తి?
కొన్ని గేమ్సే పార్టిసిపేట్ చేశాము. ఇప్పుడు ఏదో షార్ట్ ఫుట్ ఇసిరాను, అందరికన్నా ముందు ఎక్కువ పెద్ద దూరం ఇసిరానని అన్నారు కాబట్టి చూద్దాం ఇంకెవరైనా ఉంటే. అన్నీ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాం. గేమ్స్ అన్నీ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
మినిస్టర్ గారు సంజయ్ రాణి గారు ఉన్నారు. నిన్నైతే టగ్ ఆఫ్ వార్లో ముందుండి నడిపించారమ్మా. ఏంటి ఈ స్పోర్ట్స్ మీట్లో మీరు పాల్గొనడం ఎలా ఉంది?
మీకు ముందే చెప్పాను చిన్నతనం గుర్తొచ్చింది అని. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఇట్లాంటి గేమ్స్ అవన్నీ ఉండాలి, ఎందుకంటే శాసనసభ్యులు ఎప్పుడూ సమస్యలు, ప్రశ్నలు, సమాధానాలు, జవాబులు ఇవి అనుకునే ఉంటున్నారు. కానీ వాళ్ళకు కూడా ఒక ఆట విడుపు ఉండాలి అని అందరితో సరదాగా చిన్నతనం గుర్తు రావాలని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి ఆ సంప్రదాయాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని మళ్ళీ స్టార్ట్ చేశారు. అయితే అయ్యన్న పాత్రుడు గారు ముందుండి దాన్ని నడిపిస్తున్నారు. అందరం చిన్నతనం గుర్తు తెచ్చుకొని సరదాగా ఆడుతున్నాం. ఇందులో గెలుపు ఓటములు ఏం లేవు, అందరూ పార్టిసిపేట్ చేయడమే గెలవడం. Thank you.
చెప్పండి అమ్మా, ఏంటి మీరు ఎందులో పార్టిసిపేట్ చేయబోతున్నారు?
ఇలాంటి ఒక గేమ్స్ కాంపిటీషన్ పెట్టడం చాలా సంతోషంగా ఉందండి. గతంలో ఈ ఆనవాయితీ ఉంది. మళ్ళీ గత 5 సంవత్సరాలు దీన్ని పూర్తిగా పక్కన పెట్టారు. మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మళ్ళీ స్టార్ట్ చేయటం, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అందరికి కూడా ఎవరు హోదాతో సంబంధం లేకుండా మినిస్టర్ గారు గాని దగ్గర నుంచి స్పీకర్ గారి దగ్గర నుంచి అందరూ కూడా చాలా సంతోషంగా హుందాగా చిన్ననాటి డేస్ అన్నీ కూడా గుర్తు తెస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఒక స్పోర్టివ్ స్పిరిట్‌తో ఆడుతున్నారండి. గెలుపోవటంతో సంబంధం లేకుండా.
జనరల్గా కాలేజీ స్కూల్ డేస్లో పార్టిసిపేట్ చేసి ఉంటారు, తిరిగి ఎమ్మెల్యేలాగా పార్టిసిపేట్ చేస్తారని ఊహించారా?
అవును. <laughs> అదే గతంలో మేము అంటే బాబు గారి గవర్నమెంట్‌లో మేము ఆడామండి. మళ్ళీ లాస్ట్ 5 ఇయర్స్ పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు. మళ్ళీ రావటం చాలా సంతోషంగా ఉంది. ఎక్కువ ఈ జనరేషన్ ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. యూత్ ఉన్నారు. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బాగా వాళ్ళకున్న టాలెంట్‌ని చూపిస్తున్నారు.
మీరేం పార్టిసిపేట్ చేస్తారు?
మేము నిన్న టగ్ ఆఫ్ వార్ ఆడామండి. క్యారమ్స్ అదేవిధంగా మ్యూజికల్ చైర్స్ ఆడాం. Thank you అండి.
ఈ పరిస్థితి మహిళా శాసన సభ్యురాళ్ళు అలాగే శాసన మండలి సభ్యురాలు కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ యొక్క లెజిస్లేటివ్ స్పోర్ట్స్ మీట్లో పాల్గొంటున్నారు. ఏదైతే చిన్ననాడు తాము చదువుకునే రోజులు ఆడిన ఆటలన్నీ శాసనసభ్యులుగా ప్రజాప్రతినిధులుగా పాల్గొనడం పట్ల చాలా ఉల్లాసంగా ఉత్సాహం ఉంది. ఏదైతే ప్రభుత్వం ఇలాంటి కొనసాగింపు చర్యలు చేపట్టడం అయితే చాలా మంచి పరిణామం అంటున్నారు మహిళా శాసనసభ్యులు. కెమెరామెన్ చలపతితో ముక్కంటి, ACT news, Vijayawada.